Hindupuram parliament నియోజకవర్గ ప్రజలారా, ఈ హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గంలో వైసీపీ నేతల ఆగడాలు ఒక్కసారి చూడండి ఏ విధంగా చేశారు. పుట్టపర్తి ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి, ఈయన ఏంటంటే మాటలు ఎక్కువ, చేసే పనులు తక్కువ. ఈ దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి నియోజకవర్గాల్లో ఏ విధంగా దోచేశాడో ఒక్కసారి చూడండి. నియోజకవర్గంలో లేఅవుట్లు, అపార్ట్మెంట్ నిర్మాణాలు, అభివృద్ధి పనులు, ఇలా ఏ పని చేయాలన్నా కానీ ఎమ్మెల్యే దుద్దుకుంట కలిసి మామూలు ఇచ్చాకే పనులు ప్రారంభించాల్సిన పరిస్థితికి తీసుకొని వచ్చాడు. ప్రతి పనికి ఓ రేటు పెట్టి భారీ దళారులను పెట్టుకుని దండుకుంటూ ఉన్నాడు. వైకాపా నాయకులు అక్రమ రిజిస్ట్రేషన్లు, భూ కబ్జాల్లో ఎమ్మెల్యే అండతోనే జరుగుతున్నాయి. వీటికి ఎమ్మెల్యే భాగస్వామ్యం కూడా ఉంది. నల్లమాడ ఓడీసీ భూ పంచాయతీలు చేసి బినామీల పేర్లతో భూములు రాయించుకున్నాడు. అధికార పార్టీకి చెందిన జడ్పీటీసీ, ఎంపీపీ పదవులు పంపిణీలోనూ నాయకుల నుంచి భారీగా నగదు తీసుకోవడం జరిగింది. భూ సమస్యలపై ఎమ్మెల్యే వద్దకు వెళ్ళగా రెవెన్యూ అధికారులను అడ్డం పెట్టుకుని కోట్లాది రూపాయలు ముడుపులు తీసుకున్నాడు. ప్రతి పనికి ఒక రేటు పెట్టుకొని వ్యక్తిగత సహాయకుడు కేశవరెడ్డి వసూలు చేస్తూ ఉన్నారంటే వీళ్ళు అర్థం చేసుకోండి. ముదిగుబ్బ నుంచి బాగేపల్లి వరకు నూతనంగా నిర్మిస్తున్న 4 లైన్ల రహదారి నిర్మాణంలో గుత్తేదారులు మామూలు ఇవ్వలేదని అనుచరులతో పనులు నిలిపివేయించారు. మామూలు ముట్టిన తర్వాతే పనులు చేయించారు. అంటే ఏ విధంగా గుత్తేదారుల నుంచి లాక్కుంటున్నాడు చూడండి. కొత్త చెరువులో రియల్టర్ల నుంచి చిన్నపాటి కాజ్వే నిర్మాణానికి నీటిపారుదల శాఖ అధికారులు అడ్డం పెట్టుకుని 75 లక్షలు తీసుకోవడం జరిగింది. నగదు ముట్టిన తర్వాతే పనులకు అనుమతులు ఇచ్చారు. అంటే ఈ విధంగా నియోజకవర్గం మొత్తాన్ని దోచేస్తూ ఉన్నారు. ఇంకొకటి ధర్మవరం నియోజకవర్గం, ఇక్కడ Kethireddy Venkatarami Reddy. Kethireddy Venkatarami Reddy అంటేనే మార్నింగ్ స్టార్ అంటారు అందరూ. మార్నింగ్ స్టార్లు బాగా చేస్తూ ఉంటాడు. ఈయన ఆగడాలు ఏంటంటే పేజీలు పేజీలు వస్తాయి. ధర్మవరం నియోజకవర్గంలో ముదిగుబ్బ మండలంలో ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు క్రషర్ ఏర్పాటు చేసుకుని ధర్మవరం ఇళ్ల నిర్మాణానికి ఇటుకలు తయారీకి అభివృద్ధి పనులు ఇక్కడ నుంచే కంకర కొనుగోలు చేయాలని చెప్పి వీళ్ళ దగ్గరే కొనాలంట, ఇంకెవరి దగ్గర కూడా ఆ విధంగా వసూలు చేసుకుంటున్నారు. లేని పక్షంలో ఇతర ప్రాంతాలు తీసుకొని టిప్పులను పట్టించి కేసులు కావాలని నమోదు చేసి వాళ్ళని వేధిస్తా ఉన్నాడు. అదే విధంగా ధర్మవరం స్థిరాస్తి వ్యాపార ఫ్లాట్లు విక్రయించాలంటే తప్పనిసరిగా ఎమ్మెల్యేకి ఏదన్నా ఆస్తి అమ్మాలంటే ముడుపులు చెల్లించాలి. 5 ఏళ్లలో 1000కి పైగా ఎకరాల్లో అనాధికార లేఅవుట్లు వేశారు. వీటి ద్వారా కోట్లాది రూపాయలు ఈ Kethireddy Venkatarami Reddy దోచుకున్నాడు. ధర్మవరం చెరువు సమీపంలో ఎర్రకొండపై ఎమ్మెల్యే 100 ఎకరాలకు పైగా బీసీలకు చెందిన భూములు అతి తక్కువ ధరతో తీసుకుని చెరువును సైతం ఆక్రమించి నిర్మాణాలు చేసి ఫామ్ హౌస్ ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడికి ఇతరులు ఎవరైనా ప్రవేశించి కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసి చెరువు ఆక్రమణపై చెన్నై గ్రీన్ ట్రిబ్యునల్ కొందరు ఆశ్రయించి కేసు వేసి విచారణల దశలో ఉందంటే చెరువులను కూడా మింగేశాడు ఈ వెంకట్రామిరెడ్డి. ధర్మవరం నియోజక పెండింగ్ భూములు పంచాయతీల ద్వారా ఎమ్మెల్యే తక్కువ ధరకే కొని వాటిని అధిక ధరకు అమ్మకం చేస్తూ తహసీల్దారులు గుప్పెట్లో పెట్టుకుని భూముల్ని ఆన్లైన్లో లేకుండా చేస్తూ ఉన్నారు. ఎంత భూ కబ్జాదారుడో చూడండి. అదేవిధంగా కదిరి నియోజకవర్గం డాక్టర్ పివి సిద్ధారెడ్డి అక్కడ ఎమ్మెల్యే. ఈయన అవినీతి అక్రమాలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఈయన కూడా ఒక రేంజ్ లో మొత్తం నియోజకవర్గం మొత్తాన్ని మింగేశాడు. సంబుల పూలకుంటలో ఏర్పాటైన సోలార్ విద్యుత్ ప్రాజెక్టును ఎమ్మెల్యే ఆదాయ వనరుగా మార్చుకున్నారు. ప్రాజెక్టులో ఆయా కంపెనీలు చేపట్టే కాంట్రాక్ట్ పనులు, నిర్మాణ సామాగ్రి సరఫరా చేయడం, సెక్యూరిటీ సిబ్బందిని ఏర్పాటు చేయాలి, ఇలా ఏదైనా కానీ ఎమ్మెల్యే ఆధిపత్యంతో జరగాల్సిందే. బంధువులను ఏర్పాటు చేసి ప్రతి దానికి ఓ రేటు దందా చేస్తా ఉన్నాడు. అధికారం లేక రావడంతో భూదందాలకు తెరలేపారు. పార్టీలో చోటా మోటా నాయకులు పేదల ఇంటికి పట్టాల పేరుతో మొత్తం ఏ విధంగా అంటే ఆ విధంగా దోచుకుంటూ ఉన్నారు. తనకల్లో రెవెన్యూ కార్యాలయంలో పనిచేసే సీనియర్ సహాయకుడు అధికార పార్టీ నాయకుల మాట వినలేదు ఎమ్మెల్యే ఫిర్యాదు. దీంతో అతని తనకల్లు లేకుండా కదిరికి డిప్యూటేషన్ పై పంపారు. 4-5 నెలల తర్వాత మళ్ళీ తనకల్కి వస్తున్నాడు. కదిరిలో పనిచేసిన ఒకరిద్దరు అయితే బాధితులు. అదేవిధంగా మున్సిపల్ విధులను నిబంధనలు పాటించకుండా అధికార దర్పంతో స్వప్రయోజనాలు వినియోగించారు. అదేవిధంగా వార్డుల్లో ప్రజల మౌలిక వసతులు కల్పన వాడాల్సిన సుమారు 3 కోట్లకు పైగా నిధులను సొంత లాభాలకు రోడ్లకే వినియోగించాలి. ఎమ్మెల్యే గుత్తేదారు కావడంతో కాలేజీ కూడల నుంచి కోనేరు రోడ్డు అడ్డపాల మీద నిర్మించిన అపార్ట్మెంట్ రహదారి ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఈ విధంగా చేసుకొని ఆ నిధులన్నింటినీ మింగేశాడు అభివృద్ధికి పెట్టాల్సినటివి. అదే విధంగా పెనుగొండ నియోజకవర్గం శంకర్ నారాయణ గారు, ఈయనైతే మంత్రిగా కూడా చేశారు. ఈయన ఏంటంటే పెనుగొండ మండలం దుద్దేబండకు చెందిన అసమ్మతి నాయకుడు సంజీవ్ రెడ్డిపై ఎమ్మెల్యే శంకర్ నారాయణ కేసులు పెట్టి వేధించి బహిష్కరించారు. అదే విధంగా అనేక మంది పైన కేసులు పెట్టారు. పరిగి మండలంలో ఎమ్మెల్యే సోదరుడు రవిశంకర్ రియల్ ఎస్టేట్ వ్యాపారం నుంచి కమిషన్లు కట్టించుకుంటూ ఎదురు తిరిగితే ఉద్యోగులను కూడా బదిలీ చేయించాడు. ఈ విధంగా చేశారు. అదే విధంగా ఇంకొకటి మడకశిర, ఈ మడకశిరలో కూడా అవి అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. ఇంకా చూస్తే రాప్తాడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ఈయన ఏంటంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, తొడలు కొడుతూ మీసాలు తిప్పుతూ మాట్లాడతాడు. ఈయన చేసిన అవినీతి చూడండి. ఎస్కేయూబులు శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ భూముల్లో స్థానిక వైకాపా నాయకులు ఎమ్మెల్యే కలిసి కంచె వేసి కబ్జా చేసి ప్రయత్నించారు. విషయం బయటకు పోవడంతో మాకు ఎలాంటి సంబంధం లేదు తోసిపుచ్చేశారు వేరే వాళ్ళపైన. ఎమ్మెల్యే సోదరులు చెన్నే కొత్తపల్లి సమీపంలో స్థానిక వైకాపా నాయకులతో కలిసి దళితుల భూములు చౌకగా కొని స్థిరాస్తి వ్యాపారం కోట్లు గడించారు. అంటే దళితులను వాళ్ళ అమాయకులు చేసి నువ్వు ఇంత ఇంత అని చెప్పి వీళ్ళు కోట్లు గడించారు. రాప్తాడ్ నుంచి చెన్నే కొత్తపల్లి వరకు జాతీయ రహదారి కానుకుని ఉన్న భూములపై వివాదంగా ఉన్న భూములు ఓ వర్గం వారిని పక్కన పిలిచి కాజేసే యత్నం చేశారు. ఈ విధంగా అనేక భూ అక్రమాలు చేశారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు. అదే విధంగా ప్రజలారా, హిందూపురం నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, వైసీపీ నాయకులు ఏ విధంగా అవినీతి ఆగడాలు చేశారు ఈ 5 ఏళ్లలో. కడప పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా, కడప పార్లమెంట్లో ఈ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైన అవినీతి చేసిందో తెలుసా? కడప పార్లమెంట్లో ఈ వైసీపీ నాయకులు చేసిన అవినీతి గురించి ఒక్కసారి తెలుసు. కమలాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి ఈయన చేసినవి ఇన్ని అన్ని కాదు, అనేక విధంగా వల్లూరు మండలం, చెన్నూరు మండలం, సీకే దిన్నె మండలం, వీరపునాయనపల్లి మండలం, పెండ్లిమర్రి మండలం, ఇక్కడంతా వీళ్ళ ఆగడాలు ఒక విధంగా ఒక రేంజ్లో చేశారు. కోపర్తి పారిశ్రామిక వాడలో 750 కోట్లతో పనులు జరుగుతూ ఉన్నది. కేంద్రం ఇచ్చిన నిధులు చేపట్టిన పనులు దక్కించుకుని అనుచరుల ద్వారా చేయిస్తూ కోట్ల రూపాయల కమిషన్లు దండుకున్నారు. భూదందాలు భారీగానే సాగించారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం పులివెందుల నియోజకవర్గంలో అయితే ఏంటంటే చిన్నపాటి కార్యకర్తలకు కూడా కోట్లకు పడగలెత్తారు. ఏ విధంగా అంటే ప్రతి ఒక్క పనికి కమిషన్లు తీసుకుంటూ ఆ చుట్టుపక్కల పనులు చేసుకుని గుత్తేదారుల పనులు సరఫరా టెండర్లు కైవసం చేసుకుని అక్రమార్జనకు పాల్పడుతున్నారు. పాడా నిధులతో అనవసర పనులు చేపట్టి కార్యకర్తలకు ప్రజా సంపదను దోచిపెట్టారు. ఎవరు? ఈ వైసీపీ నాయకులు. అదేవిధంగా కడపలో అయితే డిప్యూటీ సీఎం అంజద్ బాషా అంటే ఈయనతో పాటు ఈయన సోదరులు భూదందాలు సాగిస్తూ కడప చుట్టుపక్కల దోచుకున్నారు. కడప నగరంలో విలువైన ప్రభుత్వ భూములు కాజేయడం, ప్రైవేటు భూముల అక్రమాలకు పాల్పడుతున్నారు. అధికార వెంచర్లు వేసి అమాయకులను అంటగట్టి సొమ్ము మూట కట్టుకుంటూ ఉన్నారు. ఈ విధంగా వీళ్ళు అరాచకాలు. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఈ విధంగా అవినీతికి వీళ్ళు పడగలెత్తారు. జమ్మలమడుగు నియోజకవర్గంలో సుధీర్ రెడ్డి, ఈయనైతే ఇంకా ఒక రేంజ్లో అధినాయకుడిని మించిపోయే విధంగా దౌర్జన్యాలు, దోపిడీలు, భూ అక్రమాలు, అదేవిధంగా ప్రాజెక్టులు, అక్కడ కడప ఉక్కు కర్మాగారం ఇవన్నీ ఉన్నాయి. అవుట్ దగ్గర భూముల దగ్గర కావచ్చు, అన్ని దగ్గర ఇవి అని చెప్పి దోచేశాడు. ఇంకొక ఆయన ప్రొద్దుటూరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. ఈ రాచమల్లు శివప్రసాద్ ఈయన చేయరాని నేరాలంటూ లేవు. దొంగ నోట్ల ముద్ర దగ్గర నుంచి కర్ణాటక మద్యం డీజిల్ విక్రయాల వరకు సాగిస్తాం. నియోజకవర్గంలో వ్యాపారుల నుంచి, ప్రొద్దుటూరు అంటే అక్కడ వ్యాపారులు ఎక్కువ ఉంటారు, అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి దందాలు సాగిస్తూ వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు తీసుకుంటూ ఉన్నారు. బావమర్దితో ప్రోద్బలంతో నిత్యం దందాలు సాగిస్తూ దోచుకున్నాం. మైదుకూరు తీసుకుంటే ఎమ్మెల్యే రఘురామిరెడ్డి, ఈయన ఏంటంటే వందలాది ఎకరాల ప్రభుత్వ భూములు కాజేశాడు. ఈ రఘురామిరెడ్డి అనుచరులతో కలిసి ఎర్ర చందనం రవాణా స్మగ్లింగ్ చేయిస్తున్నాడు. మట్టి ఇసుక దందాలు భాగస్వామ్యం ఉంది. ఈ విధంగా నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని దోచుకు తింటూ ఉన్నారు. ఈ కడప పార్లమెంట్ మొత్తాన్ని ఏడుకేడిస్తే వైసీపీ ప్రభుత్వానికి 7 నియోజకవర్గాల్లో, ఈ నియోజకవర్గంలో వీళ్ళు అవినీతి చేయలేదు అనే విధంగా లేదు. అన్ని నియోజకవర్గాలు బద్వేలు కావచ్చు, మైదుకూరు కావచ్చు, అదేవిధంగా ప్రొద్దుటూరు కావచ్చు, జమ్మలమడుగు కావచ్చు, కమలాపురం కావచ్చు, ఈవెన్ పులివెందుల జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో కూడా ప్రజల్ని దోచుకు తింటూ ఉన్నారు ఈ వైసీపీ నాయకులు. ఆలోచించండి ప్రజలారా. కర్నూలు పార్లమెంట్లో వైసీపీ నాయకులు చేసిన అవినీతి అక్రమాలు, ఆగడాలు కొన్ని ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా కొంతమంది ఉన్నారు, కొన్ని నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు. దాంట్లో ముఖ్యంగా ఆదోని నియోజకవర్గానికి సంబంధించి సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఈయన ఏ విధంగా ఆగడాలు చేశాడంటే సెటిల్మెంట్లు, పంచాయతీలు అధికంగా చేస్తూ ఉంటారు. ఇందుకు కమిషన్ పుచ్చుకుంటా ఉంటారు ఎంతో కొంత. ఏదైనా లాభదాయకంగా ఉంటే ఇరువురు మధ్య తానే ఓ సెటిల్మెంట్ ఆస్తి సొమ్మును లాగేసుకుంటారు. నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి మామూలు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా గుత్తేదారుల దగ్గర పర్సంటేజీలు తీసుకుంటూ ఉన్నాడు. ఈయనకి మట్కా అలవాటు ఉంది. ఇసుక వాహనాలు ఆదోనికి వస్తే చాలు ఎమ్మెల్యే నియమించిన టీంకు ఆ ఇసుక అమ్మేసి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత ఎక్కువ ధరలకు ఆ ఇసుకను అమ్ముతుంటారు. అంటే తక్కువకు తీసుకొని ఈ విధంగా ఎక్కువకు అమ్ముతూ ఉన్నాడు. ఇదే విధంగా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఎన్ని రిజిస్ట్రేషన్లు జరుగుతాయి అన్నిటికీ మామూలు సాయంత్రం ఇంటికి వచ్చి ఇవ్వాలని నిబంధన పెట్టారు. ఇవి మాత్రమే కాకుండా మరోవైపు కుమారుడు సైతం చిన్నపాటి దందాలు చేస్తూ ఉన్నారు. ఇసుక వంటి వాటిలో మామూలు పుచ్చుకుంటారు. భార్య సైతం రిజిస్ట్రేషన్ వాటిలో పెద్ద మొత్తాల్లో వాటాలు తీసుకుంటున్నారు. వారు అనుచరులు భూ కబ్జాలు, అక్రమ మైనింగ్, అదేవిధంగా మట్టి తరలింపు వంటివి చేస్తూ భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, పంచాయతీలు, కొండలు కొల్లగొట్టడం, ఇసుక అక్రమ తరలింపు, కర్ణాటక మద్యం వ్యాపారం, క్రికెట్ బెట్టింగ్లు, జగనన్న ఇళ్ల స్థలాల సేకరణలో రైతుల పేర్లు చెప్పి సొమ్ము దిగమింగడం, రిజిస్ట్రేషన్ శాఖలో పర్సంటేజీలు, పేకాట, మట్కా నిర్వహణ, మట్టి దందా, వెంచర్లు వెళ్తే కమిషన్ ఇవ్వాల్సిందే లేదా భూమిలో వాటా చెల్లించాలి. ఈ విధంగా సాయి ప్రసాద్ రెడ్డి గారు నియోజకవర్గంలో అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. కర్నూలు పార్లమెంట్లో కొడుమూరు నియోజకవర్గంలో జరిగిన అవినీతి, అక్కడ సుధాకర్ గారు శాసనసభ్యుడిగా ఉన్నారు. ఆయన ఏం చేశారో ఒక్కసారి చూడండి. కొడుమూరు నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే జడ్చెట్టి సుధాకర్ వైసీపీ తరఫున గెలుపు. ఈయన కుటుంబ నేపథ్యం మధ్యతరగతి అయినా కానీ ఈయన చాలా స్థలాలు కబ్జాలు చేశాడు. ఇటీవల కాలంలో గూడూరు మండలం మొత్తం మీద చూస్తే కర్నూలు నగర పరిధిలో బి తాండ్రపాడులో పాణ్యం ఎమ్మెల్యేతో చేతులు కలిపి కోట్ల విలువ చేసే చెరువును కబ్జా చేశారు. ఎవరు? ఈ సుధాకర్ గారు. అదేవిధంగా కర్నూలు మండలం జోహారాపురం పసుపుల ప్రాంతాల్లో వక్ఫ్ బోర్డు భూములు తీసుకున్నారు. ఇటీవల కాలంలో గూడూరు మండలం పెంచికలపాడులో తన అనుచరులు 8 ఎకరాల పొరంబోకు స్థలాన్ని కబ్జా చేసేందుకు సహకరించారు. దీని విలువ ప్రస్తుతం ఎకరా 40 లక్షలు, మొత్తంగా 3.20 కోట్లు. గూడూరు పట్టణంలో గోవుల మరుభూమి 1.72 ఎకరాలు 2 కోట్లు విలువ చేసే భూమిని తన అనుచర వర్గాలకు చెందేలా ఇప్పించారు. వీటిలోనూ ఇతని వాటా ఉంది. స్థిరాస్తి వ్యాపారాల్లో తన పాత్ర కొనసాగిస్తూ అంగన్వాడీ పోస్టు భర్తీ 2 దఫా జరగ్గా ఒక్కో పోస్టుకు 2 నుంచి 5 లక్షల వరకు మామా గిస్సన్ ద్వారా పనులు చేయించి పోస్టులను కమిటీ సభ్యుడిగా ఎన్నిక చేసి ఇసుక రీచ్ల నుంచి వస్తున్న లోడు వాహనాలు పలు గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే ఆ కంపెనీతో ఎమ్మెల్యే మాట్లాడి నెల నెల మామూళ్ళు తెచ్చుకుంటూ ఉన్నారు. ఇది వీళ్ళ చరిత్ర. అదే విధంగా వీళ్ళు ఇంకా చాలా విధాలుగా అవినీతి చేశారు. సి బెలగల్ మండలంలో ఎర్రమట్టిని ఎమ్మెల్యే అనుచరుడు ఎర్రన్న జేసీబీలు పెట్టి తవ్వుతూ వ్యాపారం చేస్తున్నారు. అదే దాని మండలం సి బెలగల్ మండలంలో ఇసుక రీచ్ల్లో ఎమ్మెల్యే కోట్ల హర్ష కర్నూలు ఉప మేయర్కు వాటాలు ఉన్నాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఈ విధంగా వీళ్ళు కోడుమూరు నియోజకవర్గాన్ని మొత్తాన్ని తినేస్తూ ఉన్నారు. అదేవిధంగా కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, ఈయన మాటలు బాగా తీయగా చెప్తూ ఉంటాడు, చేసేవన్నీ ఎలాంటి పనులు చూడండి. 10,000 మందికి పైగా పేదలకు టిడ్కో గృహాలు మంజూరు చేస్తామని ఎన్నికల ముందు నుంచి హామీ ఇచ్చారు, కానీ ఒక్కటి కూడా చేయలేదు. అదేవిధంగా జీజీహెచ్లో రెండో అత్యవసర కార్యక్రమం దాన్ని మర్చిపోయారు. అదేవిధంగా ఈయన చేసిన ఆగడాలు ఇన్ని అన్ని కాదు. హఫీజ్ ఖాన్ కర్నూలు ఎమ్మెల్యే తన కుటుంబ సభ్యుల అనుచరులతో కలిసి పలు దందాలకు పాలు. ఎమ్మెల్యే సమస్యలు విన్నవించుకేందుకు వచ్చే బాధితుల సమస్యలను పరిష్కరించేందుకు కూడా లంచాలు డిమాండ్ చేస్తున్నారంటే ఇతను ఏ పరిస్థితుల్లో ఉన్నాడో, ఎంత దిగజారిపోయి ఉన్నాడో ఒక్కసారి చూడండి. తుంగభద్రా నదిలో స్థలాన్ని ఆక్రమించుకుని తన సొంత ఇంటిని విస్తరించుకున్నారు. నగరంలో కోట్ల విలువైన వక్ఫ్ బోర్డు స్థలాలను కడప జిల్లాకు చెందిన రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అంజద్ బాషాతో చేతులు కలిపి కోట్లాది రూపాయలు విలువ చేసి సంతోష్ నగర్, బుధవారపేట, జోహారాపురం తదితర ప్రాంతాలు వక్ఫ్ స్థలాలు తన అనుచరుల పేర్ల మీదుగా ఆక్రమించుకున్నారు. ఆ విలువైన స్థలాలు ఎమ్మెల్యే తన బినామీలతో అనుచరుల ముఖ్య నాయకుల పేర్ల మీద రాయించుకుని వారి గుప్పెట్లో పెట్టుకున్నారని ప్రధాన ఆరోపణలు ఉన్నాయి. ఇదే విధంగా కర్నూలు నగరంలో అభివృద్ధి పనులు ఏ మాత్రం ముందుకు సాగడం, ప్రతి వార్డులోనూ సమస్యలు నెలకొన్నాయి. ఈ విధంగా కర్నూలుకు సంబంధించిన హఫీజ్ ఖాన్ ఈ విధంగా అవినీతి అక్రమాలు కర్నూలు మొత్తాన్ని మింగేస్తూ ఉన్నాడు ఈ హఫీజ్ ఖాన్. ఇంకొకటి ఏంటంటే చూస్తే మనం మంత్రాలయం వై బాలనాగిరెడ్డి గారు, ఈయన ఏంటంటే అనేక ఈయన ఆగడాలు ఇంత అంతా కాదు. బాలనాగిరెడ్డి కుటుంబంలో why Dharanidhar Reddy కుమారుడు, జయమ్మ సతీమణి, సీతారామిరెడ్డి అన్న, వై ప్రదీప్ రెడ్డి అన్న కుమారుడితో పాటు బంధువులు బాపురెడ్డి బామర్ది, గుర్రెడ్డి భీమిరెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, మురళీరెడ్డి, ఎమ్మెల్యే పిఏ వెంకటరామరెడ్డి అక్రమాలు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ దందాలు నిర్వహిస్తూ ఓ గ్రామంలో రియల్ ఎస్టేట్ వ్యాపారి పొలం తీసుకుని ప్లాట్ల వ్యాపారం మొదలు పెడితే ఎకరానికి డిమాండ్ బట్టి కనీసం 10 లక్షల నుంచి 50 లక్షల వరకు డబ్బులు వాటాగా ఇవ్వాలి. అవి కాక అందులో స్థలాలు కేటాయించాలి. ఇంతటితో ఆగని వారు why Pradeep Reddy, Sitarama Reddy, Dharanidhar Reddy వాటాలు ఇవ్వాలి. ఇలా దోపిడీ చేస్తూ ఉన్నారు. అంటే ఏ విధంగా భూముల్ని ఈ విధంగా ఏది పడితే అది వీళ్ళ బంధువర్గాన్ని మొత్తాన్ని పెట్టి మొత్తం మంత్రాలయం నియోజకవర్గాన్ని దోచేస్తూ ఉన్నాడు ఈ బాలనాగిరెడ్డి. ఈ విధంగా కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా ఏ విధంగా అవినీతి చేస్తున్నారు వీరు ఒక్కసారి ఆలోచించండి. నంద్యాల పార్లమెంట్లో వైసీపీ నాయకులు చేసిన అవినీతి చిట్టాను ఒక్కసారి చెప్తాను, తెలుసుకోండి ప్రజలారా. ఈయన పేరే బ్రిజేంద్ర రెడ్డి, బిజీ బిజీ బ్రిజేందర్ రెడ్డి. ఈయన ఆగడాలు ఏంటంటే ఇంత అంతా కాదు. ఈయన పూర్తి పేరు ఆ గంగుల బ్రిజేందర్ రెడ్డి. ఈయన పెదనాన్న గంగుల సుభాష్ రెడ్డి కుమారుడు విజయసింహారెడ్డి విజయపాల్ రెడ్డి డైరెక్టర్గా ఉన్నారు. ఆయనపై ఎర్రచందనం అక్రమ ఆరోపణలు ఉన్నాయి. ఎర్రచందనాన్ని అక్రమంగా అమ్ముతారంట. ఆర్థిక పరమైన లావాదేవీలు ఎమ్మెల్యే లేకున్నా ఎన్నికల సమయంలో అండగా ఉంటున్నారు. అంటే మొత్తం వేరే వాళ్ళు అండగా చూసుకునే విధంగా ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకున్నారు. ఎన్నికల సమయంలో అన్ని తామే వారు అండగా ఉంటే కాంట్రాక్ట్ పనుల్లో పర్సంటేజ్లు ఎమ్మెల్యేకి ఆదాయ వనరుగా ఉన్నాయి. కాంట్రాక్ట్ పనులు చేస్తే దాంట్లో ఆదాయం కోసం ఈ విధంగా చేస్తారంట. ఎమ్మెల్యే సమీప బంధువు దామోదర్ రెడ్డి గుత్తేదారు పలు ఒప్పందాలు చేసుకొని నాణ్యత లేని అక్రమాలతో డబ్బులు సంపాదించారు. అంటే ఏదైనా కాంట్రాక్ట్ తీసుకుంటారు, దాంట్లో నాణ్యత లేకుండా కట్టేస్తారు, దాన్ని దోచుకుని తినేస్తారు. ఇంక ఇవే కాకుండా వేలం పాట ద్వారా పాటదారులను సిండికేట్ చేసి పర్సంటేజ్లు పొందుతూ ఉన్నారు. ఇవి మాత్రమే కాకుండా అనేక విధంగా ఈయన సింగం భరత్ అనే ఒక అనుచరుడు ఉన్నారు. అతను పేకాట స్థానాన్ని నిర్వహిస్తూ డబ్బులు సంపాదించి ఈ మధ్యనే పోలీసులు దాడి నిర్వహించి పేకాట స్థానం అడ్డుకు రుద్రవరం మండలంలో ఎమ్మెల్యే చిన్న గంగుల మనోహర్ రెడ్డి బంధువులు మట్టి వ్యాపారంలో భాగస్వాములు. సిరివెల్ల మండలంలో సలాం అనే అనుచరుడు ప్రభుత్వ పథకాల పేరిట ప్రజల నుంచి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నారు ఆరోపణలు ఉన్నాయి. మేజర్ పంచాయతీపై పట్టు సాధించి నిధులను సొంతం చేసుకో. చాగలమర్రిలో షేక్ బాబులాల్ అనే అనుచరుడు చాగలమర్రిలో మేజర్ పంచాయతీ హస్తగతం చేసుకో, అన్ని తానే పనులు చేసుకో, అభివృద్ధి పనుల పేరిట పర్సంటేజీలు జోబులో వేసుకో. ఉయ్యాల వాళ్ళ బుడ్డా చంద్రమోహన్ రెడ్డి కుటుంబం అటు పదవులు ఇటు అభివృద్ధి పనుల్లో భాగస్వామి పెద్ద ఎత్తున ఆ అక్రమాలకు పాల్పడ్డారు. దొర్నిపాడు మండలంలో గంగుల ప్రధాన అనుచరుడు భూమా చెంచిరెడ్డి పేకాట మద్యం వ్యాపారాలు చేస్తూ అక్రమ సంపాదన యథేచ్ఛగా సాగిస్తూ ఉన్నారు. ఇది ఆళ్లగడ్డ బిజీ బ్రిజేందర్ రెడ్డి అవినీతి చిట్టా. ఈయన మాత్రమే కాకుండా ఇంకా నంద్యాల పార్లమెంటు బనగానపల్లి నియోజకవర్గంలో కాటసాని రామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ కాటసాని రామిరెడ్డి ఏ విధంగా దోచుకున్నాడు నియోజకవర్గాన్ని ఒక్కసారి చూద్దాం. బనగానపల్లి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఫ్యాక్షనిస్టుగా ముద్ర ఉంది దీనికి. మాజీ ఎమ్మెల్యే బిజ్జం పార్థసారథి రెడ్డి తండ్రి సత్యంరెడ్డి హత్య కేసులో ప్రధాన నిందితుడుగా కాటసాని రామిరెడ్డి రాళ్లకొత్తూరు సమీపంలో కంకర ఫ్యాక్టరీ ఉండగా అనధికార తవ్వకాలు తవ్వుతున్నారు. యాగంటిలో సైతం లైమ్ స్టోన్ ఖనిజం తవ్వకాలు అక్రమంగా తవ్వే వారి నుంచి వాటాలు ముట్టుకుంటున్నాయి. డోన్, బనగానపల్లి వంటి చోట్ల జరిగే అనాధికారిక గ్రావెల్ తవ్వకాలు ఖనిజ సరఫరాకు రామిరెడ్డి టిప్పర్లు, డంపర్లు పంపుతారు. ప్రధానంగా భూములు మార్టిగేజ్ చేసుకుని వడ్డీకి డబ్బులు ఇస్తుంటారు. అయితే అప్పు తిరిగి చెల్లించిన స్థలాలు వెనక్కి ఇవ్వకుండా ఆక్రమించి కోట్లకు పడగెత్తారు. ఎవరు? ఈ కాటసాని రామిరెడ్డి. ప్రధానంగా నంద్యాల పరిధిలో అయ్యలూరు, మెట్టపులిమేరలో కుటుంబ సభ్యుల వివాదంలో ఉన్న 7 ఎకరాల విలువైన స్థలం కబ్జా చేశారు. అలాగే నంద్యాల పట్టణంలో మరో స్థలం ఇదే తరహా కబ్జా చేయగా బాధితురాలు పురుగుల మందు తాగింది. కానాల వద్ద 4 ఎకరాల పొలం మిల్లు పెట్టుకుని కోటి వడ్డీకి ఇచ్చి తిరిగి డబ్బులు కట్టిన స్థలం ఇవ్వకుండా ఆక్రమించేశారు. దీని విలువ ప్రస్తుతం 9 కోట్ల పైమాట. వివాదాలున్న స్థలాలు పంచాయతీలు చేస్తూ భారీగా వసూలు తీసుకుంటుంటాడు ఈ కాటసాని రామిరెడ్డి.
అదేవిధంగా ఆ స్థలం విలువైనదైతే ఇరువురిని బెదిరించి ముట్ట చెప్పి ఇష్టం లేకుండా తన పేరుపై రాయించుకుని ఆయన అనుచరులు కొందరు రియల్ ఎస్టేట్ ముసుగులో కబ్జాలు చేశారు. అదేవిధంగా నంద్యాల కబ్జాలు ఎక్కువ. ఎమ్మెల్యే కుమారుడు కాటసాని ఓబుల్ రెడ్డి కర్నూలు కేంద్రంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని పక్కనే ఉన్న వాగు ప్రభుత్వ పొరంబోకు భూముల్లో కబ్జాలు చేస్తున్నట్లు ఈ కాటసాని రామిరెడ్డి పైన ఆరోపణలు ఉన్నాయి. నంద్యాల పార్లమెంట్ డోన్ నియోజకవర్గం. ఇక్కడ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, ఈయన ఆర్థిక శాఖ మంత్రి. ఈయన గురించి తెలిసిందే. ఈయన ఏంటంటే మొత్తం ఈయన చేసే అవినీతి దానికి ఇంకా అనేక విధాలుగా ఈయన అవినీతి చేస్తూ ఉంటాడు. ఆర్థిక మంత్రికి మైనింగ్ లీజులు ఉన్నాయి. అయితే అనుమతులు ఒక చోట అయితే మరో చోట తవ్వకాలు చేస్తూ ఉన్నట్లు ఆరోపణలు. ప్రధానంగా కొచ్చెరువు, మల్కాపురం తదితర ప్రాంతాల్లో లీజులు లేని గనుల్లో మంత్రి, ఈయన బంధువుల అనుచరులు అధికార బలంతో అక్రమ మైనింగ్ చేపడుతున్నారు. రాత్రికి రాత్రి భారీగా లోడ్లు తరలిస్తూ సొమ్ము చేసుకుంటూ ఉన్నారు. బేతంచెర్ల మండలంలో నాపరాయి గనులు అక్రమ మైనింగ్ కు పాల్పడుతున్నారు. మున్సిపాలిటీ ఎన్నికల సమయంలో పరిశ్రమల యజమానులతో మాట్లాడి అభ్యర్థులు గెలుపు డబ్బులు వెచ్చించారని, ఆపై ప్రభుత్వంపై సమస్యలపై మాట్లాడి పరిష్కరిస్తాం వాళ్ళు ఉపయోగించుకున్నట్లు ఆరోపణ. డోనులో పలు చోట్ల మంత్రి అనుచరులు భూ అక్రమాలకు పాల్పడుతున్నారు. ప్యాపిలి మండలంలో బుగ్గన అండతో అనుచరులు స్థిరాస్తి వ్యాపారం జోరుగా సాగిస్తున్నారు. ప్రభుత్వ భూములను సైతం అక్రమంగా లాగేసుకున్న మండలంలోని రాచర్ల, అలే బత్తాండ, సీతమ్మ తాండ, పిఆర్పల్లె, బుర్గుల తదితర గ్రామాల నాటు సారా అమ్మకాలు కూడా మంత్రికి తెలిసే జరుగుతూ ఉన్నాయంటే వీళ్ళు ఏ స్థాయిలో అవినీతి అక్రమాలు చేశారో ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఇది నంద్యాల పార్లమెంట్లో వైసీపీ నాయకులు చేసిన అవినీతి, ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. నంద్యాల పార్లమెంట్లో వైసీపీ నాయకులు చేసిన అవినీతి చిట్టాను ఒక్కసారి. అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా, అనంతపురం పార్లమెంట్లో వైసీపీ నేతల ఆగడాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే ఎవరు? అనంత వెంకట్రామిరెడ్డి. ఈయన ఏం చేశాడంటే ఒకప్పుడు అనేక హామీలు ఇచ్చాడు. ఈ రోజు నియోజకవర్గాన్ని మొత్తాన్ని అక్రమాలతో నింపేశాడు ఈ అనంతరామిరెడ్డి. ఏంటంటే ఎవరన్నా కానీ ఒక విధంగా ఉంటుంది. ఈయన స్థాయి ఏంటంటే ఈయన ఉండేది చేసేది ఎక్కువ ఆ విధంగా అవినీతి, టోటల్ అవినీతితో కూరుకుపోయి ఉన్నాడు. ఎవరు? ఈ అనంత వెంకటరామిరెడ్డి అనే వ్యక్తి ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మీరు చూస్తే వైసీపీ పార్టీకి సంబంధించి మొత్తం అనంతపురం నియోజకవర్గంలో భూ కబ్జాలు కావచ్చు, అదేవిధంగా ల్యాండ్లు కావచ్చు, ఈ విధంగా అనేక విధాలుగా రాష్ట్రాన్ని లో ఎవరు లేనంత విధంగా ఈ విధంగా ఈయన అవినీతి చేశాడు. అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గానికి సంబంధించి why Venkatrama Reddy, ఈయన ఆగడాలు కూడా అదే రేంజ్ లో ఉన్నాయి. ఈయనైతే మొత్తం ఏంటంటే గుంతకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వెంకటరామిరెడ్డి బామర్ది శ్రీనివాసులు రెడ్డి గుత్తి వైకాపా ఇన్ఛార్జ్ కొనసాగుతున్నాడు. ఇతను గుత్తిలో ఎక్కడ ప్రభుత్వ భూములున్నా వాటిని కార్యకర్తలతో కబ్జా చేయిస్తూ కొన్ని ప్లాట్లను ఆయన స్వాధీనం చేసుకొని అమ్ముకుంటూ ఈ తతంగంతో ఎమ్మెల్యేకి తెలిసే జరుగుతుంది, కానీ కనీసం చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా గుంతకల్లు ధోని ముక్కల కాలనీలు వైకాపా కార్యకర్తలు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకున్నారు. ఇందులో కొన్ని స్థలాలు పేదలకు కేటాయించడం జరుగుతుంది అని చెప్పి మోసం చేశారు. ఈ కసాపురం రోడ్డు పక్కన ఉన్న గుట్టలను ఎమ్మెల్యే చదును చేయించి ఇందులో కొన్ని ఎవరికో ఇచ్చినట్టు ఇచ్చి మిగిలినంతా వాళ్ళ కార్యకర్తలకు అప్పగించేశాడు. కార్యకర్తలను వాటిని నమ్ముకుని సొమ్ము చేసుకుంటారు. మున్సిపాలిటీకి భవానీ అధ్యక్షురాలైన ఉపాధ్యక్షురాలైన ఎమ్మెల్యే కుమార్తె నైరుతి రెడ్డి కనుసన్నల్లోని సిబ్బంది అధికారులు పనిచేస్తూ పార్టీలో ఎమ్మెల్యే అల్లుడు మంజునాథ్ రెడ్డి పెత్తనం అధికంగా ఉంది. ఈ విధంగా వీళ్ళు నియోజకవర్గాన్ని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కళ్యాణదుర్గంలో ఏంటంటే ఉషా శ్రీచరణ్ గారు ఇప్పుడు ఈమె ఇక్కడ నుంచి కూడా తీసేసి ఎక్కడికో వేశారు. ఈమెంటంటే నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న లేఅవుట్లు వేయాలని ఎమ్మెల్యే ఉషా కమిషన్లు ఇవ్వాల్సిందే. ఈ మంత్రిగా కూడా చేశారు. అంగన్వాడీ కార్యకర్తలకు ఆయా ఉద్యోగుల భర్తీ సందర్భంలో లక్షల వసూలు చేసుకొని లబ్ధి పొందింది ఎవరు? ఈ ఉషా శ్రీచరణ్. అదేవిధంగా మంత్రి అనుచరుడు చెట్టూరు జడ్పీటీసీ మంజునాథ్ అయ్యగారిపల్లిలో భూ అక్రమానికి సంబంధించి ఓ కుటుంబాన్ని బెదిరింపులకు గురిచేసి దాన్ని స్వాధీనం చేసుకునేందుకు ఎమ్మెల్యే ఉషా ప్రయత్నించారు. ఇది మాత్రమే కాకుండా నియోజకవర్గం వ్యాప్తంగా వందలాది ఎకరాలు బినామీ పేర్లతో ఎమ్మెల్యే ఉషా వశపరుచుకున్నారు. కుందుర్చి మండలం చాలా గ్రామాల్లో రోడ్డు నిర్మాణాలకు శంకుస్థాపన చేసి అవి నేటికి పూర్తి కాలేకపోయి గుత్తేదారుల నుంచి మాత్రం ఎమ్మెల్యే ఉషా గారు కమిషన్లు తీసుకున్నారు. ఎవరు? కళ్యాణదుర్గం నియోజకవర్గంలో. అదేవిధంగా రాయదుర్గం నియోజకవర్గంలో కాపూర్ రామచంద్రారెడ్డి ఈయన కూడా అనేక విధాలుగా అవినీతి చేస్తున్నాడు. గుమ్మపట్ట మండలంలో అధికార వైకాపా నాయకులు వేదహతి హగరి నుంచి ఇసుకను యథేచ్ఛగా తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. మండలంలోని కనేకల్లు క్రాసింగ్, ఎర్రగుంట గ్రామాల్లో వేసిన లేఅవుట్ నిర్వాహకులు ఎమ్మెల్యే భార్య కాపు భారతికి ముడుపులు సమర్పించుకుని పనులు చేపట్టారు. అదేవిధంగా చౌక బియ్యం రవాణాతో పాటు కర్ణాటక మద్యాన్ని వైకాపా నాయకులు రవాణా చేస్తున్నారు ఈ నియోజకవర్గంలో. గతంలో సిబిఐసి చేసిన ముడి ఇసుకను దొంగతనంగా తరలించడం సంచలనమైంది. గుమ్మపట్టు మండలంలో వైకాపా నాయకులు ఇసుక మట్టి దోపిడీ చేస్తూ ఉన్నారు. వైకాపా మండలం కన్వీనర్ కనుసన్నలు కర్ణాటక మద్యం ఏరులై పారుతోంది. అంటే రాయదుర్గంకి దగ్గరగానే కర్ణాటక కాబట్టి బోర్డర్ కాబట్టి అక్కడి నుంచి ఈ విధంగా తెచ్చుకొని వైసీపీ నాయకులు ఈ విధంగా అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇది మేజర్గా మనం చూస్తే దీనికి సంబంధించి ఇంకా ఇంకొక నియోజకవర్గం తాడిపత్రి. ఇక్కడ ఎవరు? కేతిరెడ్డి పెద్దారెడ్డి. ఈయన పెద్ద పెద్ద అరుపులు అరుస్తూ ఈ విధంగా వైరల్ అయ్యాడు చాలా సందర్భాలు. ఈయన ఏం చేశాడంటే తాడిపత్రి పురపాలికలో మురుగునీటి కేంద్రం వద్ద ప్రధాన పైపులు మరమ్మతుకు గురి కావడంతో తెదేపా కౌన్సిల్ పనులు చేయిస్తున్న ఎమ్మెల్యే Kethireddy తనయుడు హర్షవర్ధన్ రెడ్డి అనుచరులు దాడులు చేశారు. అంటే ఎవరన్నా వీళ్ళెట్టో చేయలా, తెలుగుదేశం వాళ్ళు చేస్తుంటే వాళ్ళపైన దాడులు చేశాడు ఎవరు? ఈ పెద్దారెడ్డి. అదేవిధంగా తన మాట వినలేదని మున్సిపాలిటీ మోస్మా అధికారి తహసీల్దార్ మునిలు బెదిరించినట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. పట్న పరిసరాలలో పెన్నా నదులు ఎమ్మెల్యే పెద్దారెడ్డి సమీప బంధువు అనుచరులు విచ్చలవిడిగా ఇసుక అక్రమ రవాణా సాగిస్తారు. అంతేకాకుండా ఎర్రగుంటపల్లి, ఆవులు తిప్పాయిపల్లి గ్రామంలో మట్టిని దవ్వ అమ్ముకుని వీరి నుంచి ప్రతి నెల ఎమ్మెల్యే మామూలు వసూలు చేసుకుంటున్నాడు. ఈ విధంగా అనంతపురం పార్లమెంట్ లో ఉండే వైకాపా నాయకుల యొక్క ఆగడాలకు అడ్డే లేకుండా పోయింది. ఆలోచించండి అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా.